Hi, welcome to my channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రజలకు వచ్చేసి ఈరోజు ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. 99% ఇందిరమ్మ ఇండ్ల పరిశీలన ప్రక్రియ అయితే పూర్తయింది. నెక్స్ట్ ఏంటి పూర్తి వివరాలు తెలుసుకుందాం. చాలామంది వీడియో చూస్తున్నారు, లైక్ చేయట్లేదు. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా వీడియో లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, హైదరాబాద్లో మనకు మొత్తం వచ్చేసి 10,70,859 అప్లికేషన్స్ వచ్చినవి. అయితే ఇందులో 10,000 మంది అడ్రస్లు అయితే దొరకలేదంట. పక్కన వాళ్ళు అడిగినా కూడా వాళ్ళు ఏం చెప్పలేదంట మీరు ఎక్కడ ఉంటున్నారు అనేది. సో అందుకే 99% కంప్లీట్ అయిపోయింది చెక్కింగ్ అనేది. మొత్తం 3 విభాగాలుగా చేసిరు. L1 అంటే స్థలం ఉన్నవారిని, L2 అంటే స్థలం లేని వారిని, L3 direct అర్హులు కాదు అని పెట్టేసిరు. అయితే ఎవరైతే L3లో వచ్చిర్రో, హైదరాబాద్లో ఎవరైతే L3లో వచ్చిర్రో వాళ్ళను డైరెక్ట్గా పక్కన పెడితే మంచిగా ఉండదని, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందన్న అభిప్రాయంతో మరొకసారి అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తుర్రు. ఎందుకు అంటే L3 వాళ్ళని ఎందుకు అనర్హులుగా చేశారు అంటే సొంత ఇల్లు ఉండడం, మీ ఇంట్లో ఆదాయ పన్ను అంటే 1,00,000 పైన సంపాదించే వాళ్ళు ఉండడం తదితర కారణాలతో L3లో ఏలం జరిగింది. L3 అంటే డైరెక్ట్ హైదరాబాద్లో అనర్హుల జాబితా. ఈ అనర్హులకు మళ్ళొకసారి మీరు రీచెక్ చేస్తాము, మళ్ళొకసారి మేము అప్లికేషన్స్ తీసుకోవాలి అనుకుంటున్నారు L3 వాళ్ళ నుంచి. అదేవిధంగా ఇప్పుడు మరి ఇందిరమ్మ ఇల్లు ఎవరికి వచ్చింది ఎవరికి రాలేదనేది జాబితాను వెబ్సైట్లో ఉంచడంతో పాటు చరవాణికి సంక్షిప్త సందేశాలు పంపేందుకు ఉన్న అవకాశాలను పరిశీలిస్తున్నట్లు ఉన్నతాధికారి ఒకరు ఈనాడుకు వివరించారు. సో మీకు అతి త్వరలో వెబ్సైట్లో కూడా పెడతారు ఎవరికి ఇల్లు వచ్చిందనేది, అండ్ మీ ఫోన్కి కూడా మెసేజ్ పంపించాలని చెక్ చేస్తున్నట్టు అధికారులు అయితే చెప్తున్నారు. అంటే మార్చి 8వ తారీఖు నాటికి మనకు ఎలక్షన్ కోడ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. మార్చి 8 తర్వాత మరి వెబ్సైట్లో పెట్టడము అండ్ మీ ఫోన్కి ఇందిరమ్మ ఇల్లు లబ్ధిదారులకు ఫోన్కి మెసేజ్ రావడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ L3లో ఎవరున్నారో వాళ్ళు అర్హులు కాదు, ఇల్లుకు అర్హులు కాదు అని L3 చెప్పారు కదా. L3 అభ్యర్థుల నుంచి మళ్ళొకసారి చెక్ చేసేందుకు వాళ్ళ నుంచి మరొకసారి దరఖాస్తులు తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేయండి. Thanks for watching. ఒకసారి మీరు కూడా చదువుకోండి.